Hi friends.
Hi friends, my channel Venkatarao vlogs. Friends, మొన్న అంతకుముందు పెట్టిన వీడియోలో కొన్ని సామాన్లు చూపించాం, అంటే ప్లాస్టిక్ సామాన్లు చూపించాం. అవి చూసి చాలామంది వరకు చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు సొంతంగా వ్యాపారం చేద్దాం అనుకొని కొన్ని మెసేజ్లు, కొన్ని కామెంట్లు పంపించారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫ్రెండ్స్, మనకి ముఖ్యంగా మీలో చాలామందికి పని లేక ఇబ్బంది పడుతూ ఉండే ఉంటారు. ఉన్న వాళ్ళకి ఉంటుంది. అంటే అసలు పని లేక కూడా చాలామంది భార్య పిల్లలతో ఉండేవాళ్ళు కూడా ఏం చేయాలి ఏం చేయాలి ఏం చేయాలి అనేది తాగుతూ ఉంటుంది. ఏ చేయాలన్నా కూలి పని చేసుకోవాల్సిందే. కొన్ని కొన్ని పనులు కూలి పని చేసుకోవాల్సిందే. అందరికీ కాదండి, లేని వాళ్ళ గురించి చెప్తున్నా. అంటే పని లేని వాళ్ళ గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా, వాళ్ళ కోసమే మాట్లాడుతున్నా. ఈ వాళ్ళ కోసమే ఈ వీడియో నేను చేయగలుగుతున్నా. ఎందుకంటే ఇక్కడ ఫ్రెండ్స్, మీరు ఏం పని చేస్తున్నారో నాకు కామెంట్ పెట్టండి. మీరు చదువుకున్నారా చదువుకోలేదా మీరు కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెట్టగలిగితే మీరు కొంతమంది ఫ్రెండ్స్ ఏమన్నారంటే మీ ఊరు ఏది సార్ అన్నారు. నేను ఆల్రెడీ ఇంటి ఇచ్చాను, మాది నెగిటివ్ ప్లస్ విజయవాడ, విజయవాడలో ఉంటున్నాం. పుట్టి పెరిగింది విజయవాడే. నా భార్య కూడా పుట్టి పెరిగింది విజయవాడ, మా పిల్లలు కూడా అంతా మేమంతా విజయవాడ వాళ్ళు. మేము పుట్టి పెరిగింది విజయవాడ, నెగిటివ్ ప్లేస్. ఇక్కడే ఉన్నాం, ఇక్కడే బతుకుతున్నాం, హ్యాపీగా బతుకుతున్నాం, హాయిగా ఉంది, మా వ్యాపారం చక్కగా సాగుతుంది. ఆ దేవుడి దయ వల్ల అన్నీ బాగానే ఉన్నాయి. ఇలా యూట్యూబ్ ఛానల్కి రావాలని మాకు కొత్త ఆలోచన వచ్చి కొన్ని యూట్యూబర్స్ని చూసి మేము కూడా ఛానల్ పెట్టాలనుకొని కొన్ని వస్తువులు, అంటే మీకు తెలియదే ఉంది, ఒక యూట్యూబ్ ఛానల్కి కావాల్సిన అవసరమైన వస్తువులు మేము కొనుక్కున్నాం. మరి మేము చేసే పని రోజు మేము డైలీ చేసే పనిని మీకు చూపిద్దామని, అందులో కొంత మీకేమైనా హెల్ప్ఫుల్గా ఉంటుందని, మీకేమైనా ఉపయోగపడిద్దని మేము ఈ వీడియో చేయడానికి నా భార్య నేను ఒప్పుకొని చేద్దామంటే చేద్దామంది. ఎందుకంటే భర్త అడుగుజాడలోనే భార్య నడవాలంటారు కాబట్టి నా వెనకాలే ఉంటుంది, వెన్నంటే ఉంటుంది. ఇలాంటి వాళ్ళు కూడా ఉండాలి. కొంతమంది మాట వినరు, వాళ్ళని నేనేం అంటలేదు, ఇద్దరికి పడదు. ఒకళ్ళు చేయాలంటారు, ఒక వద్దంటారు, ఒకళ్ళు చేయాలంటారు, ఒక వద్దంటారు. ఇల్లు అల్లా కొలంగా ఉంటుంది. కానీ ఇద్దరు బాగుంటే ఒక తాటి మీద నడిచినట్టు ఉంటుంది, నెంబర్ 1గా ఉంటుంది జీవితం. మరి ఈరోజు మీకు నిజంగా పని లేకపోతే సిగ్గుపడినంటే ఈ చిన్న పని చేసుకోండి. అసలు జనంతో మీకు అనవసరం, వాళ్ళు నవ్వుకుంటే నా మాట వినండి, మీకు కొంత ఊరట కలిగించింది, ఇబ్బంది ఉండదు. అమ్మయ్యా అని చెప్పి భయం లేకుండా హ్యాపీగా బతుకుతారు. ఫ్రెండ్స్, ఎందుకంటున్నానంటే ఈ మాట చెప్పడానికి కొంతమంది కామెంట్స్లో పాపం మరి ఉందో లేదో నాకైతే తెలియదు, వాళ్ళకి పని ఉందో పని లేదో నాకు తెలియదు. పని ఉందనుకుంటున్నా నేను, మరి పని లేదనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఒక విషయం అయితే చెప్పగలను ఫ్రెండ్స్, మనకి అమ్మా రా, ఇబ్బంది ఏం లేదు, మా కోళ్ళు వస్తుందిలేండి, తలుపు తీయడానికి కొంచెం ఇదిగా ఉంది. ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేయడానికి కూడా మాకు వేరే ప్రోగ్రామ్ చేసుకోవాలి, కానీ ఈ ప్రోగ్రామ్ చేద్దామని ఈ ప్రోగ్రాంలో మేము వచ్చేసాము. చూడమ్మా. అయితే ఫ్రెండ్స్, మరి ఫ్రెండ్స్ మీకేమైనా డౌట్స్ అంటే నేను ఆల్రెడీ మీకు చెప్పాను, మొన్న కూడా ఇంటి ఇచ్చా మీకు. ఏమని ఇంటి ఇచ్చా? మీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే నేను ఈ చిన్న పని చేయగలను వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ ఉద్యోగాలు ఉంటాయి, అయ్యి ఉంటాయి, వాళ్ళు ఎవరు చూడరు మన వీడియో, వాళ్ళు మనం పట్టించుకొని కూడా పట్టించుకోరు. ఏంటంటే ఇంటికాడ ఖాళీగా కూర్చొని పని లేకుండా ఇబ్బంది పడే వాళ్ళకి ఇది మీకు ఏమైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది, మీకు ఉపయోగపడిద్ది. చిన్న సాయం అంతే, ఏదో కొండంత తీసుకొచ్చే సాయం అంటే సాయం కాదు, చిన్న సాయం. ఇది కూడా చెప్పేవాళ్ళు కూడా ఉండరు. ఏం పని చేయాలో మనకెలా తెలిసిద్ది? ఒక పని అనుకుంటాం, ఆ పనిలో మీకు నచ్చదు, మీకు ఒక టాలెంట్ ఉంటుంది, ఆ టాలెంట్ మీకు తెలియదు కదా. కొంతమందికి మాట్లాడే టాలెంట్ ఉంటుంది, కొంతమందికి గారడీ టాలెంట్ ఉంటుంది, కొంతమందికి ఏదైనా పని చేయగల టాలెంట్ ఉంటుంది, కానీ మాట్లాడే టాలెంట్ ఉండదు. ఇలా అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. అందులో మీకు ఏదో ఒక టాలెంట్ ఉంది, లేదు నేను చేయగలను అని నుంచుంటే, మీరు ఉండగలిగితే 100%కి 100% గ్యారంటీ ఇస్తా, పక్కా 3 పూట్ల భోజనం చేయగలుగుతారు. మీతో పాటు మీ ఉన్న వ్యక్తికి పెడతారు, అమ్మ అవ్వచ్చు, నాన్న అవ్వచ్చు, మీ తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వాళ్ళు అవ్వచ్చు, లేకపోతే మీ చెల్లి అవ్వచ్చు, మీ అక్క అవ్వచ్చు, మీ తమ్ముడు అవ్వచ్చు, ఎవరన్నా అయ్యి ఉండొచ్చు. వాళ్ళు ఎంతమంది ముగ్గురు నలుగురు ఉన్న వాళ్ళకి కూడా మీరు అన్నం పెట్టగలరు. మీరు ధైర్యంగా ఉండాలి. మీరు ధైర్యంగా లేకపోతే ఏం చేయలేరు. పెట్టుబడి కొంచెం ఉండాలి, కొంచెమే, ఓ లక్షల లక్షలు ఏం చెప్పట్లే ఇక్కడ. ఒక మినిమం ఒక 10,000 20,000 ఉన్నా చాలు, వ్యాపారం చక్కగా సాగిద్ది. అది ఎలా చేయాలి, ఎలా సరుకు కొనుక్కోవాలి, నేను ఆల్రెడీ మీ మొన్నే చెప్పా మీకు. కానీ మీరేం చెప్తున్నారంటే మీది ఏ ఊరు సార్ అని అడుగుతున్నారు. ఊరు తెలుసుకొని ఏం చేయలేరు. మీరు కామెంట్ ఎలా పెడతారు?
చక్కగా పలానా అడ్రస్ పెట్టి మీ అడ్రస్ నాకు పంపించండి. మీకు ఏమైనా హెల్ప్ఫుల్గా ఏమైనా ఉంటే చెప్పండి, నేను చేయగలను, నాకేమైనా హెల్ప్ చేయగలరా? మాట సాయం చేయగలను, డబ్బు సాయం అయితే నేను చేయలేను ఫ్రెండ్స్, మాట సాయం చేస్తా. మీరు ఏ ఊర్లో ఉన్నారు, పలానా ఊర్లో ఉంటే ఊరికి ఒక రేటు ఉంటుంది. ఒకళ్ళు తిరుపతిలో ఉండొచ్చు, ఒకళ్ళు గుంటూరులో ఉండొచ్చు, ఒకళ్ళు వైజాగ్లో ఉండొచ్చు, అలాగే అనేక రకమైన ఊళ్ళు ఉన్నాయి, ఒంగోలు ఉండొచ్చు, ఇలా ఏదైనా సరే అద్దంకి ఉండొచ్చు, ఇలా చిన్న చిన్న ఊర్లు. ఆ ఊర్లో ప్రతి ఉన్న సాట హోల్సేల్ ఉంటుంది. లేదు నాకు అక్కడ దొరకలేదు అనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మన విజయవాడ నుంచి డైరెక్ట్గా ఇక్కడ నుంచి పార్సిల్ చేసుకుని ఇక్కడ పార్సిల్ చేస్తే తీసుకెళ్ళి పడేస్తారు. మీ దగ్గర డబ్బు ఉండాలి ఫ్రెండ్స్. మీరు ఇప్పటి వరకు మాకు లైక్ చేసిన లైకులు కానీ సబ్స్క్రైబ్స్ కానీ మీ అందరికీ నా నమస్కారాలు.
నమస్కారాలు.
ఎందుకంటే మీకు ఏదో చెప్దామని నేను ఆగాను, వీడియో కొంచెం లెంగ్త్ అయిపోతుంది. మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను ఇంకో కొత్త వీడియోతో, నేను మళ్ళీ వస్తాను. మీరు మాత్రం కామెంట్లో మీది ఏ ఊరు అనేది మెన్షన్ చేసి నాకు పంపించండి, మీ ప్రాబ్లం పంపించండి, నేనేమన్నా చేయగలను. ఇది చెయ్యగలను అన్న వారికి మాత్రమే, వేరే వాళ్ళకైతే వద్దు. ఏ ఫ్రెండ్స్, ఓకే, బాయ్. మళ్ళీ రేపు కొత్త వీడియోతో మీ ముందుంటాను. నమస్తే.